టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పటేల్ రమేష్ రెడ్డి విస్తృత ప్రచారాన్ని నిర్వహించారు. సూర్యాపేటలో జగదీష్ రెడ్డి చేసినటువంటి అభివృద్ధి ఏమిటో చూపించి అప్పుడు ఓట్లు అడగాలన్నారు. ఆరు గ్యారంటీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ఐదు గ్యారంటీలను అమలు పరిచిందని ధీమా వ్యక్తం చేశారు. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో మాజీ మంత్రి ప్రస్తుత ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి సూర్యాపేటలో చేసిన అభివృద్ధి ఏమిటో ప్రజలకు చూపించి ఓట్లు అడగాలని టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర పర్యాటక అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి పేర్కొన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఆరు గ్యారంటీల అమలు ఇచ్చి ఐదు గ్యారంటీలను అమలు చేసిన విధంగానే కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలన్నింటినీ ఖచ్చితంగా అమలు చేస్తుందని టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, తెలంగాణ పర్యాటక అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి అన్నారు. నల్గొండ లోక్సభ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కుందూరు రఘువీర్ రెడ్డి గెలుపు కోసం సూర్యాపేట నియోజకవర్గంలోని ముప్పై, నలభై మూడో వార్డులలో పటేల్ రమేష్ రెడ్డి ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఐదు న్యాయ హామీలను కేంద్రంలో ప్రభుత్వం ఏర్పడగానే ఖచ్చితంగా రాబోయే ప్రధాని రాహుల్ గాంధీ అమలు చేసి తీరుతారన్నారు.
అమ్మ మీరందరూ కూడా ఏ ఆశయం కోసం మనతోటి నామా ప్రవీణ్ ఉండి చివరి దానిక కూడా కాంగ్రెస్ పార్టీ కోసం నా కోసం పనిచేసిండో వారి ఆశయాలను మనం సాధించాల్సిన అవసరం ఉంది. మరి వాళ్ళ ఆత్మ శాంతించాలంటే కూడా ఈ వార్డును ఈ వార్డులో కాంగ్రెస్ పార్టీని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. మీ అభిమాన నాయకుడు పాపం ఏ పేదవానికి ఏ ఆపద వచ్చినా తన దగ్గర డబ్బులున్నా లేకున్నా కూడా ఆ కుటుంబాన్ని ఆర్థికంగా రాజకీయంగా ఆదుకున్న ఘనత మన ప్రవీణ్కు దక్కింది. మరి ప్రవీణ్ లేని లోటు చాలా నష్టం నాకు కానీ పార్టీకి కానీ, దురదృష్టకరం. ఇప్పటికీ కూడా ప్రవీణ్ చనిపోయిందంటే నమ్మబుద్ధి కావట్లే, రేపు వస్తాడో ఎల్లుండి వస్తాడో అన్నట్టే ఉన్నది తప్ప చాలా దురదృష్టకరం. మరి వారు చనిపోయినా కూడా వారు ఆశయాలను మనం ముందుకు తీసుకెళ్ళాలి. ముఖ్యంగా వారి సతీమణి అరుణ ఉంది, ఆ కుటుంబాన్ని మనం ఆదుకోవాలి. అదేవిధంగా వారిని రాజకీయంగా కానీ అన్ని రకాలుగా కూడా మనం ఉంచాలని అంటే రేపు రాబోయే రోజులలో మరి ప్రవీణ్ గారి ఆశయాలు సాధించాలంటే కాంగ్రెస్ పార్టీని ఇక్కడ మెజార్టీ కూడా తీసుకురావాలి. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మరి ఆనాడు మనం చెప్పినాం, మనం ఎమ్మెల్యే అయినా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినా ఈ వార్డు దత్తత తీసుకుంటా అని చెప్పినాం. ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈ వార్డులో ఉన్న సమస్యలు ముఖ్యంగా మరి కమ్యూనిటీ హాల్ నిర్మాణం కానివ్వండి, మంచినీళ్ళ ఇబ్బంది కానివ్వండి, ఇవన్నీ కూడా ఎన్నికలు అయిన తర్వాత తప్పకుండా నేను దగ్గరుండి పరిష్కరిస్తాను కూడా తెలియజేస్తూ, పేదలందరికీ కూడా మన ప్రభుత్వంలో గవర్నమెంట్ ఇల్లు కట్టించబోతున్నాం. ఒక్కొక్క ఇంటికి ఐదు లక్షల రూపాయలు మనం శాంక్షన్ చేయబోతున్నాం. రేషన్ కార్డులు, పెన్షన్లు, మహిళలందరికీ కూడా ఇరవై ఐదు వందల పెన్షన్ ఇవ్వబోతున్నాం. అదేవిధంగా పెద్దలకు పెన్షన్ ఏదైతే ఉందో నాలుగు వేల రూపాయలు మనం ఎన్నికలైనాక మనం మేనిఫెస్టోలో చెప్పిన విధంగా చేయబోతున్నాం. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదల రాజ్యం, కాంగ్రెస్ పార్టీ అంటేనే ఇందిరమ్మ రాజ్యం. కాబట్టి తప్పకుండా రేపు రేవంత్ అన్న నాయకత్వంలో ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చేసుకునే అవకాశం మనకు ఉంది. కాబట్టి రేపు పదమూడో తారీఖు జరిగే ఎన్నికలలో మన రఘువీరారెడ్డి గారు మనకు ఎంపీగా నిలబడ్డారు. జానారెడ్డి గారి కుమారుడు, వారి గుర్తు కాంగ్రెస్ పార్టీ గుర్తు చేయి గుర్తు. మరి రఘువీరారెడ్డి గారి గుర్తైన చేయి గుర్తు మీద మనం ఓట్లేసి పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని చెప్పి తెలియజేస్తూ, ఈ వార్డు మనకు మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీకి మనకు కంచుకోట. కాబట్టి మీరందరూ కూడా ఈ వార్డును మరి రేపు రాబోయే ఎన్నికలలో మంచి మెజార్టీ తీసుకొచ్చే విధంగా కృషి చేయాలని కోరుకుంటూ, బాగా ఎండలు కూడా ఉన్నాయి, అయినా కూడా ఇంత పెద్ద ఎత్తున మేము వచ్చినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number eight one two one six seven eight two three four nine seven double zero nine seven double one double zero.